ఇలాగేసికొచ్చేసి పగ్గలండి ఇది ఇది ఉన్నాయి ఈ పక్కన చర్యలు కాదు ఇలాగ ఇలాగే వేసి నాలుగు కలిసి పడగొట్టే చెప్పాలి మనం గోల్డ్ కూడా మన దగ్గర ఈ గోల్డ్ గోల్కి స్నానాలు ఉన్నాయి అలా బలిబంధకంగా మా మానభంగా చేసి అట్లా పట్టించేసాడు గోల్డ్ ఇది ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే వేరే వాడు పాకానికి పక్కన పట్టుకొచ్చింది కొత్తగా నైసు అవి కంధాకాలంలో కానీ మందు తాగుతుందండి ఈ నాలుగు కాలు కట్టేసింది ఏదిని ఎత్తు చేసి మారబంగా చేసి పడగొట్టి నానబంగా చేసి ఉండిపోతుంది నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఇలాగ ఉండేలాగా ఉరిగిపోతుందండి ఆ ఆ తాడు కొత్తగా కట్టింది బారుగా కట్టింది తాడుగా కొత్తగా కట్టేసిందండి తర్వాత కింగి పశువుల జాతకాలకి పోటీ నడిపిస్తుంది అండి గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పక్కలు కట్టేసి మారాపాంగా తీసాడు కనపడుతుంటే కూలీ తీసేశారు ఏది నల్ల పంచే కూలీ పడతాం అని పసి పడదాం కానీ నేర్చుకుని చేస్తున్నారు అండి ఇది మా సంజాయ్ కానీ మందు కానీ తాగినోళ్ళు పనిచేసారండి అది ఎంత సైట్ ఉందండి ఆ సైట్ గడికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని ఆ ఊరు కొరవలండి సంజాయి మందు తాగుతాం ఒంటి గంట ఇంట్లో కొంతాం అక్కడికి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్న ఇంటికి రావాలి అటు కూడా లేదండి ఎక్కడికి వెళ్తాం పట్టుబడి పనిచేస్తాం आज okay. <sealing sound> <s Bond playing> से रहे थे पहले डाल रहे थे इधर ले आओ ऐसे आए करके इधर कुछ भाई बताओ మూడో తారీఖు నైట్ అండి తెల్లవార్తలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్ట తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్ట వేసేసి ఆ పా కట్టేసి వెళ్ళిపోయాండి తెల్లవార్తాలు అనగా సాయంత్రం పొద్దున పూట పని పాలు తీసుకుంటూ వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదీ లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలు బయటకి తీసుకొస్తుంటే ఏది పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగు వసూలు గారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండస్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదని ఎవరో రేపు చేసారు పడగొట్టేసారు ఏ తెల్లదండి నాకు తెరలేదు నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు విదించేమన్నాను గారు ఐదు రోజులు ఇండేషన్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటలు వెళ్ళి ఆ మాటేరు దాటగానే సమ్మర్థించి హోమిపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమిపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు భీవారా అంటే ఆరు కౌరెంపి కౌరంపురి రెండు రోజులు కార ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆ ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందరం అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను దాన్ని పంపిస్తాను పసుపు దాటగారికి నా పంపిస్తాను నేను ఏం చె ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి అయితే తాగుతున్నారండి ఆ తాగిన వెళ్ళి పని అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారంటే ఆటగారు పిలిచామండి ఆయన ఇలా నాలుగు కాలు కట్టేసి ఇలాగే దాన్ని మానభంగం పడగొట్టు మానభంగం చేశారు గోల్ గడికి అని చెప్పి ఆటగారు నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్యాచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారుకి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది